హైదరాబాద్కి వచ్చి చెప్పినటువంటి సందర్భాన్ని బట్టే ఇలా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఇవాళ ఆయన మాట నమ్ముకొని కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టిల్లు. ఇలా అదే మాట ప్రకారమే వాళ్ళందరూ అడుగుతున్నారు. ఆ దీక్షకు సంబంధించిన వాళ్ళు ధర్నాలు రాష్ట్రాల్లో చేస్తే ఆ న్యూస్ కవరేజ్ పోతే మీడియా మీద విధ్వంసం చేసి మీడియా మీద అణచివేసే కుట్రలు, కెమెరాలు గుంజుకోవడం ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి చీకటి రోజులు. ఇలానే కొనసాగుతున్నైతే revanth reddy ప్రభుత్వం తక్షణమే పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. మీడియా జోలికి వస్తే ఎవ్వరు కూడా బ బతికి బట్టగట్టిన చరిత్ర లేదు. ఏ ప్రభుత్వాన్ని తీసుకోండి, మీడియాకు ఉన్న స్వేచ్ఛ ఉంది. సుప్రీంకోర్టులో కూడా ఇవాళ మీడియాకు బెంచ్ ఏర్పాటు చేసిళ్ళు, ఇలా హైకోర్టులో బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు మీడియాకు. మీడియాకు డైరెక్ట్ వాళ్ళు సుప్రీంకోర్టులో జరిగేటువంటి లైవ్ను కూడా కవర్ చేయమని చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి డివై చంద్రచూడ్ అంత స్వేచ్ఛ ఉన్న తర్వాత కూడా మీడియా మీద ఇష్టానుసారంగా పోలీసులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కెమెరాలు గుంజుకొని నిర్బంధించేసి మీరు ఫేక్ జర్నలిస్టులా ఇది అదని ఎన్నో రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం. వెంటనే revanth reddy క్షమాపణ చెప్పాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీని మీద వెంటనే విచారణ జరిపించాలి. తక్షణమే అక్కడ ఏ అయితే పోలీసు యంత్రాంగం, పోలీసులు ఏ విధంగా అయితే మీడియా మీద ఆంక్షలు విధించి కెమెరాలు గుంజుకున్నారో మేము వెంటనే చెప్తున్నాము, అది వాళ్ళు క్షమాపణ బహిర్గ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేదంటే వాళ్ళ మీద పెద్ద మొత్తంలో బా మూల్యం చెల్లించుకోవాల్సి. ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అందరం కూడా సుమారుగా రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ఇలా అనేక మంది కూడా గమనిస్తున్నారు. revanth reddy ప్రభుత్వాన్ని అందరూ గమనిస్తున్నారు. ఎందుకోసం అంటే జర్నలిస్టులకు ఆ స్వేచ్ఛ ఉంది. మేము నిజంగా తప్పులు చేసి ఉంటే ప్రభుత్వ పరంగా మీరు చర్యలు తీసుకోండి. న్యూస్ కవరేజ్ పోతే దాడులు చేయడం అయితే ప్రజాస్వామ్య చీకటి రోజులు ఇవి. నిజంగా మా మద్దతు తెలపడానికి ఎంతో మందిని తయారు చేసినటువంటి జర్నలిజంలో ఎంతో మందిని తయారు చేసినటువంటి ప్రొఫెసర్ గాలి వినోద్ అన్న చెప్పినట్టుగా ఏదైతే చెప్పిండో నిజంగా ముందు ముందు చూపుతోనే ఉన్నటువంటి ఒక మేధావేన, ముందు చూపుతోనే ఏదైతే ఇరవై ముప్పై సంవత్సరాల ముందు చూపు ఉన్నటువంటి నాలెడ్జ్ కలిగినటువంటి ప్రొఫెసర్ గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాడు, మేము ముందుగానే చెప్పినాం, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అదే జరిగింది, మళ్ళీ కాంగ్రెస్లో ఉన్న తర్వాత అదే జరుగుతుంది, ఇది ప్రజాస్వామ్యంలో ఇది చీకటి రోజులు అని చెప్తున్నారు. మా రంజిత్ అన్న ఏంటంటే ఆయన హానెస్ట్ పర్సన్, ఆయన నిలబడ్డాడంటే ఆయన సిద్ధాంతం కోసం నిలబడతాడు. ఇవాళ ఏ జర్నలిస్టులకి అయితే అన్యాయం జరిగినా, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా అన్యాయం జరిగినా అది మేము ఒకరికి సంబంధించిన వాళ్ళం కాదు. ఇవాళ మాకు పూర్తి స్వేచ్ఛ ఉన్నది, అందరి పక్షం నిలబడేటువంటి వ్యక్తులు మేము. ఇలా కలెక్టర్ తప్పు చేస్తే కలెక్టర్ మీద కూడా రాసి ఆ సమస్యలు ఇలా ప్రభుత్వాన్ని చెప్పేటువంటి సారథి వారధిలాగా ఉండేటువంటి మీడియా మీద నిన్న జరిగినటువంటి దాడి అయితే అది చీకటి ప్రజాస్వామ్యము. ఇది ఇక్కడితోనే ఆగిపోవాలి. వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. revanth reddy, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అక్కడ ఉన్నటువంటి ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి కూడా వెంటనే ఇది తక్షణమే ఇది రే మా రంజిత్ రెడ్డి కా రంజిత్ రెడ్డి ఒక్కడికే కాదు, తెలంగాణలో ఉన్న జర్నలిస్టుల మీద అందరి మీద దాడి జరిగినట్టే ఈ దాడి ఈ దాడిని వెంటనే మేమైతే జైభీం జైభీం సంస్థల నుంచి కూడా నేను వెంటనే ఖండిస్తున్నాను. ఇది మళ్ళొకసారి పునరావృతం అయిందంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తాం. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ దగ్గరకు పోయి కూడా ఇంటిమేషన్ ఇచ్చేసి రాహుల్ గాంధీని కూడా కలిసి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు రేవంత్ సర్కారు, ఇక్కడ తక్షణమే చెప్పండి అని కూడా రేవంత్ మా వినోద్ అన్న సాక్షిగా ఇవాళ ఢిల్లీకి పోయి కూడా రాహుల్ గాంధీ కూడా చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇదే తరహాలో జరిగినట్టయితే revanth reddy ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టినా లేకపోతే ఆయన న్యూస్ లైవ్ పెట్టినా అందరు కూడా బైకట్ చేస్తారు. తక్షణమే క్షమాపణ చెప్తే మా దీక్ష విరమింపజేస్తాం తప్ప, లేకపోయిందంటే ఈ నిన్న జరిగినటువంటి దాడి అయితే బాధాకరమైన దాడి. ఆ దాడి చీకటి రోజులు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా మన స్వేచ్ఛ మనకున్న తర్వాత ఆ ఏదైతే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కూడా ఇలా పూర్తి స్వేచ్ఛ కలిగినటువంటి ఈ రాష్ట్రంలో మీడియా మీద దాడి చేయడం అయితే చాలా బాధాకరం. నిజంగా ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరుద్ధం కావద్దు. మళ్ళా ఇంకా చాలామంది జర్నలిస్టులు కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసే.